నచ్చానా?
సూపర్,
ముక్కు పుడక నచ్చిందా?
Simply super.
జుమ్కీలు?
ఆహా, ఇది ఇంకా సూపర్.
ఇది?
అన్నీ ఓకే, ఒక్కసారైనా I love you చెప్పొచ్చు కదా.
Hi friends, welcome back to our channel Dikshit Alram. నేను మీ vedhasreeని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి నేను ఒక మంచి జ్యువెలరీ అయితే బుక్ చేసుకున్నాను అనమాట. అది ఎలా ఉందో చూసేద్దాం. చాలా సింపుల్ అనమాట, కాస్ట్ కూడా చాలా తక్కువనే. చూపిస్తాను చూడండి. దీనికి బుట్టీస్ అయితే చాలా బాగున్నాయి. ఆన్లైన్లో చాలా బాగా కనిపించింది, రియల్గా ఎలా వచ్చిందో చూడాలి. ఈ మధ్యలో నేను ఆన్లైన్ షాపింగ్ ఎక్కువ చేస్తున్నా కదా ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో తీసుకోవాలని అందరు వేసుకున్నప్పుడల్లా అనిపిస్తుండేది, కానీ మనకంత టైం లేదు, అప్పుడు అంత డబ్బులు లేవన్నమాట. మెయిన్ రీజన్ డబ్బులు. ఇప్పుడు వచ్చేసి ఇంకా హోటల్కి అలా ఇలా పనికి వెళ్తున్నా కదా, కష్టం అన్నప్పుడు ఫలితం కూడా ఉండాలి కదా, అందుకని చెప్పేసి మంచిగా రెడీ కావడము, మేకప్ కిట్ కూడా రెడీ చేసుకున్నాలేండి, అందుకే ఎంత తెల్లగా కనిపిస్తున్నా ఈ మధ్య వీడియోస్లో. మేకప్ నేనే చేసుకున్నా, బాగా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనకు ప్యాకింగ్ చేసినారు. జ్యువెలరీ వచ్చేసి చాలా తక్కువనే కాస్ట్ వచ్చేసి. ఇలా బాక్స్లో అయితే పెట్టించారనమాట. ఈ విధంగా అయితే ప్యాకింగ్ చేసి ఇచ్చారు. ఇలాంటివి ఉంటే మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా నేనైతే ఇలా ఒత్తేదాన్ని అనమాట. చూసారా, చేతులు ఊరుకుంటా మనకి, దీన్ని ఇలా నలిపి పిసికి పలగొట్టి పారేసేదాన్ని అనమాట. ఇంకేం చేస్తాం లేదు. చూసారా, జ్యువెలరీ చాలా సింపుల్ జ్యువెలరీ అనమాట. ఇలాంటివి ఎక్కువ లేవు నా దగ్గర, ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నాను. ఇలా కవర్లో ప్యాకింగ్ చేసి పెట్టారు. బుట్టీస్ కోసమే ఫ్రెండ్స్ నేను తీసుకునేది అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ విధంగా ఉంటుంది లాకెట్ వచ్చేసి. పర్లేదు, బాగానే అనిపిస్తుంది. వేసుకొని కూడా చూపిస్తాను మీకోసం, అందుకే ఏ దండలు వేసుకోలేదు.
చాలా బాగుంది ఫ్రెండ్స్. 117 రూపీస్కి ఇది. చూసారు కదా, దగ్గర నుంచి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా ఉంటుందన్నమాట. చూసారు కదా, దీనికి ఒక చిన్న బుట్టీస్ కూడా వచ్చాయి. నాకు ఈ ఫస్ట్ ఈ బుట్టీస్ కోసమే తీసుకున్నాను. ఇలాంటి మోడల్ కూడా ఎక్కువ లేవన్నమాట నక్లెస్లు. చూపిస్తాను మీకు దగ్గర నుంచి. చూసారు కదా, చిన్ని చిన్ని బుట్టీస్. నాకు ఇలాంటి బుట్టీస్ అంటే చాలా ఇష్టం అనమాట. పికాక్ వచ్చి కింద బుట్టీస్ వచ్చి ఉంటాయి. చాలా బాగున్నాయి కదా. ఈ విధంగా పెట్టుకొని చూపిస్తాను ఇవి కూడా మీకు. ఇలాంటి బుట్టీస్ అంటే ఇంకా చాలా మందికి ఇష్టంగా ఉంటాయి. కిందే అలబడుతూ మాట్లాడితే కదలాడుతూ చాలా బాగుంటాయి కదా ఫ్రెండ్స్. బుట్టీస్ నచ్చని వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి. లేడీస్కి ఎక్కువ శాతం బుట్టీస్ అంటే ఇష్టంగా ఉంటాయి. గోల్డ్ కొనాలంటే చాలా రేటు పట్టాలి. అలాంటివి ఇలాంటి షాప్లో ఏవైతే ఎన్నైనా కొనవచ్చు. అదనమాట మ్యాటర్. ఎందుకంటే కింది బుట్టే మనకి చాలా కాస్ట్ పడుతుంది. పైన ఏదో ఒక చిన్నది తీసుకోవచ్చు కానీ డిజైన్ ఉండేది. కింద బుట్టి అనేది కాస్ట్ ఎక్కువ ఉంటుంది గోల్డ్ దాంట్లో. అందుకే ఈ విధంగా తీసుకున్నాను. మా ఆయన ఎప్పుడు ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట నక్లెస్ వచ్చేసి. బుట్టీస్ వచ్చి ఈ విధంగా ఉంటాయి. మాట్లాడితే ఇలా ఊగుతూ ఉంటాయి. ఎంత అందంగా ఉంటారో అసలు. ఆడవాళ్ళకి బుట్టీస్ అయితే చాలా అందం అనమాట. వీళ్ళు ఏదైనా మాట్లాడుతూ ఉంటే అవి కూడా అలా చప్పుడు చేస్తూ ఉంటాయి. చూసారా, ఫైనల్ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంది నా దగ్గర. బాగుందా ఫ్రెండ్స్? ఈ మోడల్ వచ్చేసి ఇది ఒకటే అనమాట నా దగ్గర ఉండేది. నాకు ఇంకా ముగ్గురు పిల్లలు ఉన్నారు కాబట్టి, దాంట్లో ఇద్దరు అమ్మాయిలు కాబట్టి ఎన్ని తీసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు, వాళ్ళకి వచ్చేస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి బుట్టినే కానీ ఇలా వచ్చింది మోడల్ వచ్చేసి. ఇక్కడ కూడా పికాక్స్ వచ్చినాయి, అవతలొకటి ఇవతలొకటి. ఈ డాలరు ఇంకా టైట్ వేసుకోవచ్చు మనము. నేనే ఇంకా ఎందుకులే అని ఇలా వేసుకున్నా. బాగుంది కదా. మీరు కూడా నచ్చితే మీషోలో ఆర్డర్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, డబ్బులు మీవే కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.